భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం. దేశ ప్రజలు ఎక్కువగా వ్యవసాయం మీదే ఆధారపడి జీవిస్తున్నారు. దేశాభివృద్ధిలో కూడా వ్యవసాయం ఎంతో కీలకంగా మారింది. రైతన్నలకు సాగు భారం కాకూడదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆర్థిక సాయం అందిస్తూ అండగా నిలుస్తున్నాయి. అయినప్పటికీ వాతావరణంలో చోటు చేసుకుంటున్న మార్పుల వల్ల పంటలకు అనేక చీడపీడలు అంటుకుంటున్నాయి. దీంతో పంట దిగుబడులు తగ్గిపోతున్నాయి. ఈ ప్రభావం దేశ ఆహార భద్రతపై పడుతోంది. దీన్ని అధిగమించేందుకు వ్యవసాయ సాగులో ఆధునిక పద్ధతులను ప్రవేశపెడుతున్నారు. నూతన రకాల వంగడాలను అభివృద్ధి చేసి పంట ఉత్పత్తులను పెంచేందుకు కృషి చేస్తున్నారు. అంతేకాకుండా సాగు వ్యయాలను తగ్గించేందుకు యాంత్రీకరణ పెంచాలని వ్యవసాయ రంగ నిపుణులు కూడా సూచిస్తున్నారు. వ్యవసాయ రంగాన్ని లాభదాయకంగా మలిచేందుకు పలు దేశాలు పరిశోధనలు చేస్తున్నాయి. టెక్నాలజీలో వచ్చిన విప్లవాత్మక మార్పులతో వ్యవసాయ సాగులో వినియోగించే యంత్ర పరికరాలు అందుబాటులోకి తెస్తున్నారు. డేటా అనలిటిక్స్, రోబోటిక్స్, కృత్రిమ మేధ వంటి ఆధునిక సాంకేతికత ద్వారా పనిచేసే వ్యవసాయ పరికరాలు అందుబాటులోకి వస్తున్నాయి. దుక్కి దున్నడం మొదలుకొని పంట చేతికొచ్చే వరకు అనేక రకాల యంత్ర పరికరాలు అందుబాటులోకి వచ్చాయి. దీంతో సాగు వ్యయం తగ్గడంతో పాటు పంట దిగుబడులు కూడా పెరుగుతున్నాయి. విదేశాల్లో మాదిరే భారత్లో కూడా వ్యవసాయ సాగులో అనేక మార్పులు వచ్చాయి. రైతులు యంత్ర పరికరాలను విరివిగా వినియోగిస్తున్నారు. పంటలకు వచ్చే చీడపీడలను అరికట్టేందుకు పిచికారీ చేయడానికి అనేక రకాల స్ప్రేయర్స్ అందుబాటులో ఉన్నాయి. దీంతోపాటు డ్రోన్ల ద్వారా కూడా పిచికారీ చేసే వారి సంఖ్య పెరిగిపోయింది. అయితే ఈ డ్రోన్ల వినియోగంపై హైదరాబాద్కు చెందిన మారుత్ డ్రోన్స్ మహిళలకు ఉచితంగా శిక్షణ ఇచ్చేందుకు ముందుకొచ్చింది. కేవలం రెండు వారాల్లోనే శిక్షణను పూర్తి చేసుకోవచ్చు. అనంతరం డ్రోన్ ఫ్లయింగ్ చేస్తూ నెలకు నలభై వేల రూపాయల పైన సంపాదించుకోవచ్చు. ఇటీవలే ఈ సంస్థ వ్యవసాయంలో వినియోగించే డ్రోన్లను తయారు చేసేందుకు డీజీసీఏ నుంచి అనుమతులు పొందింది. మారుత్ డ్రోన్స్ తయారు చేసిన A G three sixty five S Kisan drone ద్వారా మరింత మందికి డ్రోన్ ఫ్లయింగ్లో శిక్షణ అందించేందుకు సన్నాహాలు చేస్తోంది. డ్రోన్స్ ద్వారా ఉపాధి పొందాలనుకునే సర్వీస్ ప్రొవైడర్లకు, రైతులతో పాటు స్వయంగా ఉపాధి పొందాలనుకునే మహిళలకు రెండు వారాల్లోనే డ్రోన్ లైసెన్సులు అందజేస్తోంది. దీంతో పంట పొలాల్లో మందు పిచికారీ సులభతరం అవుతుంది. రైతులకు పొలాల వద్దే శిక్షణ అందిస్తున్నట్లు కంపెనీ వ్యవస్థాపకులు ప్రేమ్ కుమార్ వెల్లడించారు. మహిళలు మహిళా రైతులకు రెండు వారాల పాటు శిక్షణ ఇస్తున్నట్లు ఆయన తెలిపారు. శిక్షణ పూర్తయిన మహిళలు, రైతులు రోజు డ్రోన్లను నడుపుతూ పదిహేను వందల రూపాయల వరకు సంపాదించే అవకాశం ఉన్నట్లు వివరించారు. డ్రోన్ కొనుగోలు చేయాలనుకునే రైతులకు తక్కువ వడ్డీకే పది లక్షల వరకు, సర్వీస్ ప్రొవైడర్లకు రెండు కోట్ల రూపాయల వరకు రుణాలు అందిస్తున్నారని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం నుంచి యాభై నుంచి వంద శాతం వరకు సబ్సిడీ కూడా లభించే అవకాశం ఉందని తెలిపారు. ఇక డీజీసీఏ నిబంధనల ప్రకారం డ్రోన్ ఫ్లయింగ్ చేయాలనుకునే వారికి పద్దెనిమిదేళ్ల వయస్సు, పాస్పోర్టు తప్పనిసరిగా ఉండాలి. దాదాపు రెండు వారాల్లో ఫ్లయింగ్ ట్రైనింగ్ పొందిన తర్వాత ఇన్స్ట్రక్టర్లు సంబంధిత అధికారుల పర్యవేక్షణలో పరీక్షలు నిర్వహించిన అనంతరం పది సంవత్సరాల వ్యవధి ఉన్న లైసెన్సులు జారీ చేస్తారు. మరి ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పొలాల్లో పనిచేసే మహిళలకు ఈ కాన్సెప్ట్ ఎంతగానో ఉపయోగపడుతుంది. వారు గనక డ్రోన్ ఫ్లయింగ్లో ట్రైనింగ్ తీసుకుంటే కనుక నెలకు నలభై వేలు పైన సంపాదించుకోవచ్చు. ఈ విషయాన్ని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేసి వారు ఆర్థికంగా బలోపేతం అయ్యేలా వారికి సహాయపడండి. అలాగే ట్రైనింగ్ ఇచ్చే రోజుకు పదిహేను వందల రూపాయలు సంపాదించుకునే అవకాశం కల్పిస్తున్న మారుత్ డ్రోన్స్ సంస్థపై మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.